రాధాదేవి కృష్ణుడిని చంపడానికి ప్రయత్నించిందని మీకు తెలుసా? ఒకరోజు రాధాకృష్ణుడు రాసలీలలో మునిగిపోయి ఉండగా రాధాదేవి కృష్ణ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటుంది. కృష్ణుడు నవ్వుతూ నువ్వు నన్ను అంతగా ప్రేమిస్తున్నావా రాధా? సరే అయితే నువ్వు కళ్ళు మూసుకో అని ఒక వస్త్రంతో రాధాదేవి కళ్ళకు గంతలు కట్టి, రాధా ఇప్పుడు నువ్వు నన్ను కనిపెట్టగలిగితే నీకు నా మీద ప్రేమ నిజమని నమ్ముతాను అని అంటాడు. అప్పుడే అక్కడికి ఇంకో కృష్ణుడు వస్తాడు. దీనికి ముందు ఏం జరిగిందంటే కృష్ణుడి దగ్గరికి కపటాసుర అనే రాక్షసుడు వచ్చి నేను రాధను ప్రేమిస్తున్నాను, నువ్వు రాధని వదిలేయ్ అని కృష్ణుడికి చెబుతాడు. దానికి కృష్ణుడు నవ్వుతూ రాధ నిన్ను ప్రేమించదు, నువ్వు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా ఏం ప్రయోజనం ఉండదు అని అనడంతో కపటాసురుడు సరే అయితే నీ రూపంలో మారి రాధను పొందుతాను అని శపథం చేసి కృష్ణుడి రూపంలోకి మారి రాధ దగ్గరకు వెళ్తాడు. రాధాదేవి సంతోషంగా కృష్ణుడి కోసం వెతుకుతూ ఉంటుంది. ఎప్పుడైతే రాధాదేవి కృష్ణుడు మారువేషంలో ఉన్న కపటాసురుడిని పట్టుకుంటుందో రాధాదేవి ముఖం మీద ఉండే చిరునవ్వు కోపంగా మారిపోయి ఎవరు నీవు, నువ్వు నా కృష్ణుడివి కాదు అని అంటూ ఆమె తలలో ఉన్న నెమలి పింఛాన్ని తీసుకొని కపటాసురుడి ఛాతి మీద గుచ్చి అతని ఛాతి మీద ఒక్క తన్ను తంతుంది. అంతే, కృష్ణుడి రూపంలో ఉన్న కపటాసురుడు లోయలో పడిపోయి చనిపోతాడు. ఇదంతా గమనిస్తున్న కృష్ణుడు నవ్వుతూ రాధాదేవి కళ్ళకు ఉన్న గంతలు తీసేసి ఆమెని హత్తుకుంటాడు. జై శ్రీ రాధాకృష్ణ అని కామెంట్ చేయండి.